అన్నయ్య నీకు ఎంత పనున్నా రోజు భటుల్ని పంపించు నువ్వు మాత్రం భోజనానికి నా ఇంటికి రా ప్రేమతో నేను వండి పెడతానంది యమున మన్నించి యమధర్మరాజు కార్తీక మాసంలో శుక్లపక్షంలో విధియ తిథినాడు యమున ఇంటికి భోజనానికి వెళ్ళాడు ఏం చెయ్యాలి అన్నయ్య వస్తే పరమ ప్రేమతో చిన్నప్పుడు అన్నయ్య ఏం తినేవాడో ఏదంటే ఇష్టమో ఆ మాటలు చెప్తూ కబుర్లు చెప్తూ ఇంకొంచెం తినన్నయా ఇంకొంచెం తిననయా అంటూ అన్నయ్యకి ప్రేమగా వడ్డించింది తిన్నాడు ఏం కావాలమ్మా అని ఈ అడిగాడు మరి దేవతా సంబంధం కదూ పరం ఇవ్వాలి ఆవిడ మనందరి కోసము వరం అడిగింది అన్నయ్య ఇది జ్ఞాపకం పెట్టుకుని ఈ తిథినాడు ఏ తమ్ముడినైనా సరే ఏ అక్క అయినా ఏ చెల్లెయినా ఇంటికి పిలిచి అన్నం పెడితే ఆ అన్నం తిన్నందుకు ఆ అన్నకి కాని తమ్ముడికి కాని అపభుత్య దోషం లేకుండా చెయ్యన్నయ్యా తప్పకుండా ఇస్తానమ్మా అన్నాడు అంతేకాదమ్మా నీలాంటి చెల్లెలు ఉన్నందుకు పొంగిపోతున్నాను విశాల హృదయంతో అడిగావు ఇలా పెట్టిన చెల్లికి మంగళసూత్రానికి ఇబ్బంది రాదమ్మా సౌమాంగల్యంతో ఉంటుంది అన్నాడు యజ్ఞం చేయమన్నారా యాగం చేయమన్నారా ఏడాదికొక్కసారి భగినీహస్త భోజనం అని తోడ పుట్టిన దాని ఇంటికి వెళ్లి జనమన్నారు ఆ తిథి జ్ఞాపకం పెట్టుకుని ప్రేమగా వాళ్ళు పిలవాలి ఆ తిథి జ్ఞాపకం పెట్టుకుని తప్పకుండా అక్క చెల్లెలు ఇంటికి వెళ్ళాలి అది లేని నాడు మీరెంతమంది అండి అంటే నాకు అక్కు ఉంది నాకు చెల్లుంది అని చెప్పుకుని మాత్రం ఉపయోగమే ఉంటుంది